రాష్ట్రంలో అరాచక పాలనకు ముగింపు పలికి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి అధికారం అప్పగిస్తున్నారని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వాసిరెడ్డి ఏసుదాసు అన్నారు. కాకినాడ పార్లమెంటు పరిధిలో పార్లమెంటుతో పాటు అన్ని అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకుంటుందని రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున యువ ఓటర్లు పాల్గొని కూటమికి ఓట్లు వేసి తన మద్దతును పలికినట్లు చెప్పారు.
నమస్కారం. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరి చాలా ఉత్సాహంగా, ఎప్పుడు నేను ఎనిమిది ఎలక్షన్లు చూశాను నలభై సంవత్సరాలుగా, ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు జనాలు పాల్గొన్న సందర్భాలు చూడలేదు. మార్నింగ్ ఆరు గంటలకే ప్రతి బూత్ దగ్గర లైన్లో రెండు వందల మంది రావటం, స్వచ్ఛందంగా రావటం, ప్రజాస్వామ్యం ఏమైపోద్దో తెలియని టెన్షన్లో ప్రజలుండి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, ఈ దొంగల నుంచి రాష్ట్రాన్ని తొలగించాలనే ఒక మంచి ఆలోచనతోటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను వంద బూతులు తిరగటం జరిగింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి గ్రామాల్లో, రూరల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి చూస్తే వాళ్ళంతా కూడా చాలా హుందాతనంగా ఆరు గంటలకే వచ్చిన సందర్భాలు ఎప్పుడూ నేను చూడలేదు. రాత్రి ఏడు ఎనిమిది గంటల దాకా కూడా చాలామంది ఓటింగ్ చేశారు. అందరికీ కూడా కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలకి, కాకినాడ టౌన్ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ప్రతి ఒక్కరికి మనిషి మనిషికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే చాలా కసిగా వచ్చి ఓటేసిన సందర్భాలు ఓటింగ్ పర్సంటేజ్ పెరగటం కానీ ఈ తెలుగుదేశానికి శుభసూచకం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కా ఈ కాకినాడ పార్లమెంట్లో ఏడు సీట్లు, ఏడు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ కూడా ఈరోజు నెగ్గుతున్నామని చెప్పి సందర్భంగా గర్వంగా చెప్పగలుగుతున్నాం. ప్రజలు నాడి చూసి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి పదమూడు జిల్లాల్లో పర్యటన చేశాం. ఈరోజు కూటమికే ఓటు, గెలుపుదే సీటు, కూటమిదే ఓటు గెలుపుదే సీటు అని చెప్పి ఒక శ్లోకంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా కూడా ఒక క్యాంపెయిన్ చేసి నలభై ఐదు నియోజకవర్గాలు చేసి ఇరవై ఐదు పార్లమెంట్లో ప్రజల్ని మేలుకొలిపి ప్రయాణం చేశాను. చాలా గర్వంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడు ఉద్యమంలో పనిచేయడం అదృష్టంగా భావించానంటే ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శిగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యతని తూచా తప్పకుండా వారు ముప్పై నియోజకవర్గాలు తిరగమంటే నేను నలభై ఐదు నియోజకవర్గాలు తిరిగి మరి ప్రజలందరినీ కూడా కూటానికే ఓటేయాలా, గెలుపు సీటుది అని చెప్పి మేము చెప్పడం, శ్రీకాకుళంలో కూడా అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి కూడా అక్కడ కలిసి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం, అదేవిధంగా టెక్కలు పెట్టడం, అదేవిధంగా మాధవి గారి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా విజయనగరం టౌన్లో అశోక్ గజపతిరాజు గారి పాప నుంచి ఉంది అక్కడ కూడా, అదేవిధంగా చీపురుపల్లిలో మా నాయకులు కళా వెంకటరావు గారు పోటీ చేశారు, వారు కూడా ఇలా బొత్స సత్యబాబు గారి మీద నెగ్గనున్నారు. ఇలాగ నాకు చాలా ఆనందం అనిపించింది. ఒకసారి కాకినాడ రూరల్ నియోజకవర్గం, కాకినాడ టౌన్ ప్రజలకే శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంటే రిజల్ట్స్ లేటుగా వస్తాయని తప్ప గెలుపు ఖాయం. కాకినాడ పార్లమెంట్లో ఏడు సీట్లు గెలుపు ఖాయం. కూటానికి నూట ముప్పై సీట్లు ఈరోజు వస్తూ ఉన్నాయి. ఇరవై రెండు ఇరవై మూడు ఎంపీలు వస్తూ ఉన్నాయి. ఇది ప్రజలు ప్రజాస్వామ్యం బతికుండాలని కోరుకున్నారు ప్రజలు. ఈ నియోజకవర్గం ప్రజలతో పాటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ప్రజలు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే మన రాష్ట్రం ఏ దారికి పోద్దో, ఏ ఒడ్డుకు పోద్దో తెలియని పరిస్థితి ఉందని ప్రతి ఒక్కరు కూడా సన్నకారు చిన్నకారు రైతులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేక రకాల మోసం జరుగుతుందని ముందే మేలుకున్నారని చెప్పి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఎన్టీ రామారావు చెప్పిన మాటనే ఈరోజు ఈ ఎలక్షన్లో తూచా తప్పకుండా ప్రజలు పాటించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక సవాల్ ఇసిరాడు. ఆ సవాల్ని ఈరోజు పూర్తిగా వందకు వంద శాతం కూడా నేను మళ్ళీ అసెంబ్లీలోకి సీఎంగానే అడుగు పెడతానని శబ్దం చేసి బయటకు వచ్చిన దాన్ని ప్రజలు రుజువు చేశారని చెప్పి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మంచి పాలన ప్రజలకు అందబోతోంది. ఒక నెల రోజుల్లో ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లోని, అన్ని కులాలు, అన్ని మతాలు సంతోషంగా ఉంటారు ఒక నెలలోనని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా అరాచకాలు చేశారు చాలా జిల్లాల్లో. ప్రజాస్వామ్యం ముందు, ప్రజల తీర్పు ముందు ఏ అరాచకం కూడా పనిచేయదు, ఏ డబ్బు కూడా పనిచేయదు అని నిరూపించుకున్నారు ప్రజలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది డబ్బులతో కొనేస్తాం, కొంతమంది దుర్మార్గంతో ఎలక్షన్ చేస్తాం అన్న దాన్ని ప్రజా తీర్పు ముందు ఎటువంటి వ్యక్తి అయినా తల వగ్గక తప్పదో. ఈరోజు ప్రజా తీర్పు ముందు జగన్మోహన్ రెడ్డి వేరే దేశానికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇది తప్పకుండా జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.